పిచ్చాయనా పిచ్చాయన నీటయమైపోయింది లే ఇంకో ఛాన్స్ ఇవ్వండి చేసేస్తా ఇంకో ఛాన్స్ ఇవ్వండి ఇంకా ఎక్కువ చేస్తా ఇంకో ఛాన్స్ ఇవ్వండి మీ ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాం ఇంకో ఛాన్స్ ఇవ్వండి మీ ప్రతి ఇంటికి బెంజ్ కారు ఇస్తా ఆర్థికంగా ఆర్థికంగా ఆర్తిని పేదవాడి ఆర్తిని సామాజిక సామాజిక చదువే కొట్టుకుంటడు అప్రేనా రాసిచ్చిన స్క్రిప్టు కూడా చదువులే డబ్బా రాజధానే

దాంతో ఆయన ఇంటికి సాగు నమ్ముతారు కంగారు పడబాకండి చంద్రబాబు నాయుడు భార్య తిడతావు లోకేష్ భార్య తిడతావు ఇదే నా పని నీక వాడిగా అడుక్కున్నాడు కూడా హైదరాబాద్ పాదం అన్నకాన్ని పెట్టినప్పుడు తినేవాడు జగన్ వచ్చాడు అది తీసాడు మగోడి అయితే నువ్వు కరెక్ట్ గా రాజశేఖర రెడ్డి కుమారుడు అయితే కరెక్ట్ పరిపాలన చేసి ఈసారి గెలిపిస్తాను మీరు సార్ రాడు బాగుందంటారు గవర్నమెంట్ పరిపాలన పులివేందుల పులి అంటాడు

రాష్ట్రంలో ఇకిమా నా కొడుతు పరిపాలిస్తున్నారు ఎవరికైనా పరిపాలన తెలిసండి ఈ సైకో జగన్ పీకింది పొడిచింది ఏమీ లేదు అందుకే చంద్రబాబు నాయుడు గారు బయటకి అడుగు పెడితే ఈ జగన్కి భయం వస్తుంది సీమమ్మ నువ్వు చిందరా ఎరా మా తిట్టించడమేమి ఈ ఎజెండా వాళ్ళ భరతం పట్టడమే ఇక మా ఎజెండా బలిరా బలి బలి రా నిన్ను రద్దు ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చేస్తా ఉన్నాను జగనా మద్యమే నిషేధమన్నడు అగో పిచ్చి మందు అమ్ముతున్నాడు విన్న నన్నడు

యమైపోయింది